హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో జరిగిన Anantha Padmanabha Swamy vratham అండి. నేను ఏ విధంగా వ్రతం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకు జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే అండి, ఈ వ్రతం ఒక్కటి చేసుకుంటే అసలు మనం వెనక్కి తిరిగి చూడలేం. ఎలాంటి కష్టాలైనా నెరవేరుతాయి. అంతటి అద్భుతమైన వ్రతం అండి. నేను లాస్ట్ ఇయర్ మొదలు పెట్టుకున్నాను. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు మాటల్లో చెప్పలేనండి. నేను వన్ ఇయరే చేశాను, కానీ నాకైతే ఆ స్వామివారి రక్షణ రక్షణలోనే నేను ఉన్నా అని అయితే నాకు అనిపించింది. అంత బాగా అనిపించింది. మనకు ఈ అనంత సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడండి పాండవులకు, ఎవరైతే ఏడేడు పద్నాలుగు లోకాల అంటే పద్నాలుగు లోకాలలో ఆదిశేషునిగా పద్నాలుగు అంటే ఆదిశేషునిగా అనంత రూపంలో నన్ను పూజిస్తారో వాళ్ళకి అనంతమైన ఆనందాన్ని నేను ఇస్తాను అని సాక్షాత్తు శ్రీకృష్ణుడే పాండవులకు చెప్పిన వ్రతము. కాబట్టి చాలా మహిమగల వ్రతం అండి. ఈ వ్రతాన్ని అసలు ఆనవాయితీతో పనేం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ ఇయరే మొదలు పెట్టుకున్నాను. అంటే నేను ఒక టెం అంతకుముందు సంవత్సరం ఒక టెంపుల్లో అసలు అనుకోకుండా ఈ వ్రతాన్ని నేను అక్కడ సామూహికంగా పాల్గొన్నాను. ఆ తర్వాత నేను లాస్ట్ ఇయర్ నుండి ఇంట్లో ఈ విధంగా సింపుల్గానైతే చేసుకుంటున్నాను. ఈ వ్రతం అయితే ఎవరైనా పండితుల సమక్షంలో చేసుకుంటే మంచిది. ఒకవేళ మనకు అయ్యగారులు ఎవరు దొరకకపోతే ఈ వ్రతాన్ని మనమే స్వయంగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో కూడా యూట్యూబ్లో చాలామంది ఇట్లా వీడియోలు డెమో చేసి పెట్టారు కదా, ఆ ఆడియో వినుకుంటూ కూడా మనం పూజ చేయొచ్చు. నేను కూడా నండనూరి శ్రీనివాస్ గారి గురువు గారుల ఆడియో పెట్టుకునే ఈ పూజ అయితే చేసుకుంటానండి. లాస్ట్ ఇయర్ అలానే చేసుకున్నాను, ఈ ఇయర్ కూడా అలానే చేసుకున్నాను. ఇంకా ఈ వ్రతాన్ని మనం పద్నాలుగు సంవత్సరాలు చేయాల్సి ఉంటుంది. పద్నాలుగు సంవత్సరాలు అంటే భయపడిపోవాల్సిన అవసరం ఏం లేదండి. మనము ప్రతి సంవత్సరం వినాయక చవితి జరుపుకుంటున్నాం, ప్రతి సంవత్సరం దసరా జరుపుకుంటాం, ప్రతి సంవత్సరం దీపావళి జరుపుకుంటాం. అదేవిధంగా మనము ఈ భాద్రపద మాస చతుర్దశి అంటే గణపతి నవ నవరాత్రుల్లో పదవ రోజు ఈ Anantha Padmanabha Swamy vratham అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం జరుపుకోవచ్చండి. మనకు జీవితంలో అసలు ఇంకా మా బతుకులు ఇంతేనా అని మేము మనం మన జీవితం మారదా అనుకునేవారు ఈ వ్రతాన్ని చేసుకుంటే అసలు వెనక్కి తిరుగు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదండి. అంతటి చక్కనైన అద్భుతమైన వ్రతము నాకైతే వన్ ఇయర్లోనే తెలిసింది. ఈ వ్రతంలో ఒక తోరణం అని కూడా తోరణం ఉంటుందండి. ఈ తోరణం మనము చేతికి కట్టుకోవాలి. తోర పూజ చేసుకొని చేతికి కట్టుకొని ఇది వన్ ఇయర్ పాటు మన చేతిలోకే పెట్ చేతి నుండి తీసేయకూడదు. దానంతట అది పోతే సరే, కానీ అందుకే మనం కొంచెం పట్టుది మంచిది తీసుకొచ్చుకొని వన్ ఇయర్ పాటు చేతికి ఉంచుకుంటే ఇది మనకు రక్షణ అండి. వన్ ఇయర్ తర్వాత అంటే మళ్ళీ వ్రతం చేసుకున్నప్పుడు మళ్ళీ కొత్త తోరం కట్టుకొని పాత తోరం తీయాలి. ఇప్పుడు మేము చేతిలో కట్టుకొని చూపించాను కదా, ఆ విధంగా కట్టుకోవాలి. పాత తోరణం తీసేయాలి. మేము లాస్ట్ ఇయర్ తీసి మళ్ళీ కొత్త తోరణం కట్టుకున్నాం. ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు ఉంచుకొని పద్నాలుగు సంవత్సరాల తర్వాత వీటిని పాత తోరణాలు అన్నిటి కూడా పద్నాలుగు తోరణాలు ఏదన్నా పారే నీటిలో కానీ వేసేయచ్చు. అలా మనం దాచిపెట్టుకోవాలండి.
ఇక పద్నాలుగు సంవత్సరాల పాటు అయితే ఈ వ్రతాన్ని చేయాలి. చాలా మహిమగల వ్రతం అండి. ఎవరైనా ఆనవాయితీ లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ కథలో కూడా ఉంటుంది, అలాగ ఆనవాయితీ ఏముండదండి. వారు ఒక నది ఒడ్డున చూసి ఈ వ్రతాన్ని చేసుకుంటారు. కథలో కూడా ఉంటుంది. శ్రీకృష్ణుని చెప్తాడు స్వయంగా, పాండవులు కూడా చెప్తాడు. ఈ వ్రతంలో రెండు కలశాలు పెట్టాల్సి ఉంటుంది. ఒకటి వరుణ కలశం, ఒకటి మనం ఇలా కొబ్బరికాయతో పెట్టుకుంటాం కదా ఆ కలశం. ఒకవేళ కలశం ఆనవాయితీ లేని వారు కూడా వదిలేసి ఫోటో పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా పద్నాలుగు తలల ఆదిశేషుని తయారు చేసి చేయవలసి ఉంటుంది. దర్భలతో ఆదిశేషుడు తయారు చేయాలి. అంటే నాగం పామును ఒక పడిగలాగా పద్నాలుగు దర్భలు తీసుకొచ్చుకొని ఇలా నేను కొబ్బరికాయ పైన పెట్టాను కదా, అలా చేసి పెట్టుకోవాలి. నాకు అంత కుదరలేదండి, కానీ ఆ దర్భతోటి పాముగా భావించి మనం పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ యమునా నదిని కూడా పూజించవలసి ఉంటుంది. అంటే ఒక చెంబులు, ఇప్పుడు నేను రాగి చెంబులో నీళ్లు వేసి పెట్టుకొని యమునా నదిగా పూజ చేసుకొని స్వామివారికి పూజ చేసుకొని కథ చదువుకొని అక్షంతలు వేసుకుంటే చాలండి. అసలు మనకు జీవితంలో ఎలాంటి కష్టాలు రావు. మనం ఏది సమర్పించినా పద్నాలుగు సంఖ్య అనేది సమర్పించాలి. ఇక్కడ నేను పద్నాలుగు రకాల పువ్వులు తీసుకున్నాను. పద్నాలుగు రకాల ప్రసాదాలైనా పెట్టచ్చు. ఒక్క ప్రసాదాన్నైనా పద్నాలుగు భాగాలుగా అంటే పద్నాలుగు సంఖ్య. నేను రవ్వ, ఇక్కడ మనం స్వామివారికి సమర్పించవలసింది గోధుమ రవ్వతో ప్రసాదం అండి. గోధుమ రవ్వను లేదా గోధుమ పిండితో పద్నాలుగు ఉండలు చేసి పెట్టాలి. బెల్లం వేసి నేను ఇలా గోధుమ రవ్వతో పద్నాలుగు ఉండలు చేసి పెట్టినాను. పద్నాలుగు అరటి పళ్ళు పెట్టాను. ఏది తీసుకున్నా మనం పద్నాలుగు అనే సంఖ్య అయితే వచ్చేలాగా చూసుకోవాలి. పద్నాలుగు అరిసెలు కూడా చేసి పెడతారు చాలామంది. ఇంకా నేనైతే రెండో సంవత్సరం ఈ విధంగా చక్కగా పూజ చేసుకున్నానండి. అప్పుడే ఒక సంవత్సరం అయిపోయిందా అని కూడా అనిపిస్తుంది. కానీ నాకైతే చాలా మహిమ అనిపించిందండి. వన్ ఇయర్లోనే అసలు దేవుడు రక్షణలో నేనున్నానని నాకైతే అనిపించింది. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి.